కదా అని కొంచెం బాధ కూడా మిగులుతుంది. అంటే చేసినాం, కానీ ఇట్లా అందరినీ పిలిచి ఇంత పెద్ద ఉత్సాహం కూడా మేము కూడా పూల పుష్పాలతో ఆమె కూడా చేసింటే బాగుండేది. కానీ పురుషోత్తం మీరు చేస్తున్నందుకు నేను చాలా సంతోషపడుతున్నా. మీరందరూ నిజంగా కూడా అదృష్టవంతులు. జనరల్గా నాకు ఇప్పటికున్న ఫీలింగ్ ఏంటంటే, నేను చనిపోయే వరకు మా అమ్మ ఉండాలి, నాకు ఉండాలి, మా కళ్ళ ముందు ఉండాలని ఆశ ఉంటుంది. నిజంగా మీరు అదృష్టవంతులు. ఇంతవరకు కూడా 1000 చంద్రులను చూసింది ఆమె. 100 సంవత్సరాలంటే 1000 చంద్రులను చూసింది.
గట్టిగా కొట్టాలి, గట్టి కొట్టే చప్పట్లు కొట్టడానికి ఏమిటండి? 10 సెకండ్లే అయింది, ఇంకా 20 సెకండ్లు కొట్టాలి. గట్టి కొట్టే చప్పట్లు, వెనక ఉండండి. ఆఖరి 5 సెకండ్లు. దంపతులు మీరు గట్టి కొట్టండి. Thank you, అందరికీ ధన్యవాదాలు. మాణిక్యమ్మ గారికి, వారి సంతానం, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు, కుటుంబ సభ్యులందరికీ, రక్త సంబంధికులకు, బంధువులకు, ఇవాళ వారి ఆశీర్వాదం పొందడానికి వచ్చినటువంటి నాతో పాటు అనేక మంది దంపతులు యుక్తంగా వచ్చినటువంటి సోదరులకు, సోదరీమణులకు, ముఖ్యంగా సోదరులు పురుషోత్తం రెడ్డి గారు అమ్మది 100 సంవత్సరాల వయసు పండగ చేస్తున్నాము, మీరు రావాలంటే తప్పకుండా వస్తానని చెప్పి వాళ్ళు రావడం జరిగింది. మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. చప్పట్లు కొట్టొచ్చు కదా, నమస్కారం, మళ్ళా ప్రతి నమస్కారం. మేము మిమ్మల్ని చూసుకోవడానికి అని చెప్పి అమ్మనాయనాలంటే ఆస్తులు సంపాదించి ఇచ్చేటువంటి వాళ్ళే తప్ప వాళ్ళ పట్ల మనకు బాధ్యత ఉంది అనేటువంటిది నేర్పని కారణంగా అటువంటి పరిస్థితులు ఉత్పన్నమవుతుంటాయి సమాజంలో. ఒకటి అర 10 గ్రామాలు.